ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. తీసుకున్న అప్పు తీర్చలేదని ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి బాధితుడిని చెట్టు కట్టేసి ఓ పూటంతా చితకబాదిన ఘటన సిరిసిల్ల జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం సిరిసిల్ల పట్టణానికి చెందిన గుండెలి రాజ్ కుమార్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి పట్టణానికి చెందిన మరొక రియల్ ఎస్టేట్ వ్యాపారి వద్ద 9 నెలల క్రితం 8 లక్షల రూపాయలు తీసుకుని వ్యాపారంలో పెట్టుబడి పెట్టాడు. కాగా ప్రభుత్వం మారి రియల్ ఎస్టేట్ వ్యాపారం పూర్తిగా పడిపోవడంతో తీసుకున్న అప్పు తీర్చలేకపోయాడు. సోమవారం ఉదయం 9 గంటలకు తనను తీసుకెళ్లి ఓ జాతీయ పార్టీకి సంబంధించిన నాయకుని ఎస్టేట్ లో చెట్టు కట్టేసి బంధించి 8 మంది అనుచరులతో తనను చితకబాదారని బాధితుడు వాపోయాడు. తనకున్న పలుకుబడితో ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి తనను ఏదైనా చేస్తానని బెదిరిస్తున్నాడని బాధితులు కన్నీరు మున్నీరయ్యారు. ఈ ఘటనపై స్థానిక పట్టణ పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసినట్లు బాధితుడు రాజు తెలిపాడు. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారితో తనకు ప్రాణభయం ఉందని, తనకు ఎలాగైనా న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశాడు.
గుండె రాజకుమార్ సార్, మా తండ్రి పేరు సిద్ధరాములు, మాకు బీవై నగర్ సార్. మాదాస్ గారి దగ్గర ఒక 8 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నారు సార్. ఆయన డబ్బులు కడతాను కొద్దిగా వాయిదా పెట్టుకున్నారు సార్. మళ్ళీ వాయిదా కొద్దిగా టైం అన్నట్టు పైసలు అందులేదంటే నేను చంపి పడేస్తా అని చెప్పేసి బీమార్ సీను దొరకని వచ్చి ఆ బీమార్ సీన్ పెద్దలో ఒక HP gas గోదాంలో నిన్న పొద్దున గిడాకు పోతామని చెప్పేసి 3 తాళ్ళతో కట్టేసి నాలుకల నోట్లో బట్ట కొట్టి చెట్లకు కట్టేసి బర్బాతలు కట్టంతో కొట్టిరు. పోలీసు వాళ్ళు ఇవాళ ఏదేం చేయరు. పోలీసు వాళ్ళు ఏమైనా చేస్తాడు, పోలీసు వాళ్ళకు ఎస్పీకి 10 లక్షలు పడేస్తా, సిఐకి 10 లక్షలు పడేస్తా, ప్రెస్లో చెప్తే అక్కడ ప్రెస్లో వచ్చి నేను చంపుతా, నాది గుండాగిరి చేస్తారు బయట గల్లీకి 10 మంది ఉన్నారు, ఏం బీక్తావు నన్ను, నువ్వు ఇంకోసారి ఏమైనా చెప్తే నేను చంపి పడేస్తా, ఇంటిగా చంపుతా, మీ అక్క ఒక్కతే ఉంటుంది, నీ ఇల్లు కూడా కూలిపోయింది, రేపు పొద్దున్న ఇల్లు కూడా కొడతా, రాత్రి వచ్చి దావదేగుతా, నువ్వు ఎక్కడున్నా అన్నా అట్లా మాట్లాడకన్నా అంటే నన్ను పొట్టు పొట్టు కొట్టారు. 5 మంది కలిసి నన్ను కట్టె నీడ కొట్టారు. 7 మంది 5 మంది బూట్లతో నెత్తి మీద దండిరు. నువ్వు ఏడ కనిపించినా చంపుతా అంటారు. పోలీస్ స్టేషన్ పోయినా చంపుతా, హాస్పిటల్ పోయినా చంపుతా, నాకు భయం అవుతుంది సార్. ఆయన దగ్గర సార్ నేను ఎప్పటికీ ఇయ్యలే కాకపోతే మనం దుబాయ్ పోయాను, పైకలు కడిగి ఆయన పైసలు కడతా, ఆయన నాకు వద్దు సార్, నాకు ఆయన బాగా భయం ఉంది. దయచేసి ఆ బీమార్ సీన్ అయితే ఉంటారు, మాదాస్ నరేష్ ఉంటారు, వాళ్ళు పిలిపించి సిఐ సార్ కానీ ఎస్పీ సార్ దయచేసి దండం పెడుతున్నారు, వాళ్ళని తీసుకుపోయి వెంటనే వేసి వాళ్ళని అరెస్ట్ చేసి నాకు విముక్తి కలిపారని కోరుతాను. ఎప్పటికొచ్చినా రేపు నేను ఏ పనులున్నా కూడా ఏ ఊరిపోయినా కూడా సార్ నన్ను ఒంటరి నేను ఎక్కడ పోతా సార్. కానీ ఏమైనా అయినా కూడా పూర్తి బాధ్యత కూడా సిఐ సార్దే, ఎస్పీ సార్దే. నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఈ మాదాస్ నరేష్ను బీమార్ శ్రీనివాసును పట్టుకొచ్చి ఆ గుండాలను పట్టుకొచ్చి నాకు సెక్యూరిటీ కాపాడాలని చెప్పి కోరుకుంటున్నారు సార్. దయచేసి దండం పెడుతున్నా. ఇలా ఇంకా నాగుల శంకర్ కూడా తీసుకుపోయి కట్టేసి కొట్టిర్రు. ఆయన 50 సంవత్సరాలు ఆయన భయపడి అత్తలేడు సార్, ఆయన అత్తలేడు. ఇందులో మ్యాన్ లక్ష్మణ్ అని చెప్పేసి ఆయన మంచి వ్యక్తి, ఆయన లంగా దొంగ, అరే ఆయన పేరు చెప్పి ఒప్పుకోరా, ఆయన ఒప్పిరా, ఆయన లంగాని ఒప్పుకోరని చెప్పి పొట్టు పొట్టు కొట్టి ఆయన పేరు కూడా బదనాం చేశారు సార్. దయచేసి దండం పెడుతున్నా, నాకు రీజన్ విడబెట్టు సార్. ఆయన పైసలు మాదాస్ నరేష్ పైసలు కానీ ఎవరు పైసలు అప్పున్నాను కానీ ఏ పని చేసిన వాడు అప్పు తీరుతారు సార్. దయచేసి దండం పెడుతున్నా, వాళ్ళ భారం కాబట్టి పోలీసులు సెక్యూరిటీ కాపాడు సార్. నాకు ఇబ్బంది అయితే సార్, నన్ను చంపుతాను, ఫోన్ కాల్ కూడా చేస్తాను సార్. నీ ఊరి నుంచి పారిపోతాను, నాకు అదు సార్, చాలా భయం అవుతుంది సార్.
వాళ్ళ నాకు డబ్బులు, నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నా సార్. 8 లక్షల రూపాయలు తీసుకున్నా సార్. ఇవాళ డబ్బులు ఇస్తా అని చెప్తున్నా, కొద్దిగా వ్యవధి కావాలని చెప్తున్నా. వ్యవధి కూడా అంటారు. నువ్వు ఎవరైనా చెప్తే చెప్పుకోపో, ప్రతి ఒక్కరు నేను స్టేషన్ డీలింగ్ చేయరా, నా గోదావరిలో తీసుకొని చెట్టు కట్టేస్తా, ఎవరితో చెప్తా చెప్పుకోపని బీమార్ శ్రీనివాస్ మాట్లాడుతున్నారు సార్. అందుకని చెప్పి దయచేసి నడవండి సార్. నేను ఎటు వాళ్ళ వాళ్ళ జోలికి పోతారు, వాళ్ళ జోలికి సార్, నన్ను భయపెట్టి చంపుతూ సార్. నాకు ఫోన్ చేస్తారు.
ఎట్లా కొట్టిర్రు? ఎట్లా కొట్టిండ్రు?
లాటి కట్టలు, చెట్టు కట్టలు ఇచ్చేసి 7 మంది ఒకటేసారి 15 10 నిమిషాలు రౌండ్ లేకుండా డైరెక్ట్ కొట్టిరు సార్. 5 కట్టలు ఎడగొట్టిరు సార్ నా మీద. నాకు బాధ సార్, చెప్పడానికి కూడా ధైర్యం అవుతుంది. సిఐ సార్ కూడా నేను కంప్లీట్ చేశాను, కొన్ని అబద్ధాలు కూడా దాచేసారు. ఏడు చెప్తే వాళ్ళ పేరు చెప్తారని చంపేస్తారని చెప్పేసి ఇప్పుడు నాకు బాధ భరించలేక హాస్పిటల్ కూడా పోదు సార్. నేను దెంగపోయి ఎక్కడైనా బతుకు సార్. నాకు నొప్పి ఉన్నాయి సార్, ఒక్కరు కూడా నడవత్తలేదు.
రెక్కాడితే గాని డొక్కాడని కూలీనాలీ చేసుకుని జీవించే నిరుపేద కుటుంబం వారిది. అబ్బాయి వయసు 19 సంవత్సరాలు, నడవలేడు, కూర్చోలేడు. ఆయనకు వికలత్వ అర్హతలు ఉన్నప్పటికీ సదరన్ క్యాంపులో డాక్టర్ పరీక్షించి 0% సర్టిఫికేట్ ఇచ్చి చేతులు దులిపేసుకున్న సంఘటన ఎల్లారెడ్డిపేటలో చోటు చేసుకుంది. ప్రభుత్వం ఏమో సదరన్ క్యాంపులో సంబంధించిన డాక్టర్ చే పర్సంటేజీ సర్టిఫికేట్ తెస్తేనే పెన్షన్ మంజూరు చేస్తామని ఆదేశాలు జారీ చేయడం, ప్రభుత్వము నెల నెల వికలాంగులకు పెన్షన్ డబ్బులు ఇస్తూ ఉండడంతో వికలత్వ అర్హతలు ఉన్న తమ కొడుకుకు ప్రభుత్వం నెల నెలా ఇస్తే అటు పెన్షన్ డబ్బులతోనైనా తమ కుటుంబాన్ని కొంతవరకు పోషించుకోవచ్చని ఆ నిరుపేద కుటుంబం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ గత 3 సంవత్సరాలుగా తిరుగుతున్నా పట్టించుకునే నాథుడే లేడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎల్లారెడ్డిపేటకు చెందిన కుంచాల కార్తీక్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి వరకు వికలత్వంతో పాటు పలు ఇబ్బందులు ఎదుర్కొని పూర్తి చేసుకున్న ఆయన ఇంటి నుంచి నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. పడుకొని ఇంటర్మీడియట్ వరకు ఇంటి వద్దనే చదువుకొని ఇటీవల జరిగిన వార్షిక పరీక్షల్లో పరీక్షలు రాశాడు. ఇంకా రిజల్ట్ రాలేదు. కాగా సిరిసిల్ల సదన్ క్యాంపులో డాక్టర్ 0% సర్టిఫికేట్ జారీ చేయడంతో సదరన్ సర్టిఫికేట్ కోసం సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం చుట్టూ, డిఆర్డీఏ కార్యాలయం చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగినా, పట్నం వెళ్లి ఉస్మానియా, గాంధీ ఆసుపత్రుల చుట్టూ తిరిగినా సదరన్ సర్టిఫికేట్ రావడం లేదని, వికలత్వ అర్హతలున్న తమ కొడుకుకు వికలాంగులకు ఇచ్చే పెన్షన్ డబ్బులు పొందే భాగ్యం తమకు లేదా అని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, సిరిసిల్ల శాసనసభ నియోజకవర్గం Congress party incharge KK Mahender Reddy, ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాసైనా పట్టించుకుని తమ కుమారుడు కార్తీక్ వికలత్వ అర్హతలు ఉన్నాయని సదరన్ క్యాంపులో వికలాంగులకు ఇచ్చే పర్సంటేజ్ సర్టిఫికేట్ తో పాటు వికలాంగుల పెన్షన్ ఇప్పించాలని వికలాంగుడు కార్తీక్ వారి తల్లిదండ్రులు కుంచాల వెంకట్రావు, రేణుకా దంపతులు కోరుతున్నారు.
కార్తీక్, ఈ అబ్బాయి నా కొడుకు. 3 ఏళ్ళు అవుతుంది హాస్పిటల్కి వెళ్ళాము సదరం క్యాంప్ కోసం. 0% పడ్డది. కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఎన్నిసార్లు తిరిగాను, 3 సార్లు పోయాను. ఆ పేపర్ అనేవి ఆ 0% పడ్డది తీసేయడానికి హైదరాబాద్ వెళ్ళాలంటున్నారు. ఇంతకుముందు ఒకసారి మళ్ళీ గాంధీ హాస్పిటల్కి వెళ్ళొచ్చాను, తర్వాత ఇంకా మళ్ళీ వెళ్ళలేదు. ఇప్పుడు ఇన్నేళ్ళ నుంచి అందరూ అడుగుతున్న బాబుకు పింఛను వస్తుందా, పింఛను వస్తుందా అని. బాబుకి ఏ పింఛను రావట్లేదు. దయచేసి మాకు సహాయం చేయండి గవర్నమెంట్ తరఫు నుంచి. ఆ 0% అనేది తీసేస్తే మరి పింఛను పడుతుంది అని అంటున్నారు. ఇక్కడ అధికారులు కూడా సహాయం చేస్తాం అంటున్నారు, కానీ అక్కడి నుంచి తీసేయాలి కనుక మేము ఏం చేయలేకపోతున్నాం అమ్మా అని అంటున్నారు. మేము 10 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాం. మా Aadhaar card, voter list card అన్నీ ఇక్కడే ఉన్నాయి. పరిస్థితి కూడా బాగాలేదు. దయచేసి మాకు మా బాబుకి సహాయం చేయండి. మేము కూలి పని చేసుకునేటోళ్ళం.
నా పేరు కార్తీక్. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నా. మొన్ననే సప్లై రాసిన. అయితే సదరంకి వెళ్తే వాళ్ళు ఏం చేసారంటే 0 నడమని చెప్పి 0% వేసారు. దాని తర్వాత వెళ్తే 0% ఉంది. అయితే మొన్న వెళ్తే ఏమన్నారంటే గవర్నమెంట్ గాంధీ హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పారు. గాంధీ హాస్పిటల్ వెళ్తే వాళ్ళు న్యూరో దానికి రాసారు. మళ్ళీ చెప్తామని చెప్పారు. వాళ్ళు ఏం చెప్పలే. ఇక మేమైతే పని చేసుకొని బతికేటోళ్ళం. ఇదే మా పరిస్థితి.
నిమ్స్ హాస్పిటల్
నిమ్స్ హాస్పిటల్ కూడా వెళ్ళినాము.
చాలా ఖర్చు అవుతుంది.
చాలా ఖర్చు అయింది అది కూడా.
ఇప్పుడు ఇంకా ఖర్చు అవుతుంది.
ఇక.
డిస్టిక్ డ్రగ్స్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా పోలీసులు 36 కేజీల గంజాయిని కాల్చి బూడిద చేశారు. నిషేధిత గంజాయిని శాస్త్రీయ పద్ధతిలో తగలబెట్టే ప్రక్రియలో district drugs disposal committee chairman జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ మరియు సభ్యులు, అడిషనల్ ఎస్పీ చంద్రయ్య, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ రోజు సిరిసిల్లలోని రగుడు వద్ద గల డంపు యార్డ్ నందు జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లో నమోదు కాబడిన 41 కేసుల్లో స్వాధీనపరుచుకున్న 36 కిలోల 436 గ్రాముల నిషేధిత గంజాయిని జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో శాస్త్రీయ పద్ధతిలో తగలబెట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రస్తుతం సమాజాన్ని పీడిస్తున్న అతిపెద్ద సమస్య గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాలకు యువత బానిసలుగా మారి తమ అమూల్యమైన భవిష్యత్తును చేజేతులా నాశనం చేసుకుంటున్నారని అన్నారు. జిల్లాలో గంజాయి రవాణాను పోలీసులు సమర్థవంతంగా నిరోధిస్తున్నారని అన్నారు. జిల్లాలోని పోలీసుల స్వాధీనంలో ఉన్న మిగతా గంజాయిని కూడా విడతల వారీగా చట్ట ప్రకారం తగలబెట్టడం జరుగుతుందని తెలిపారు. గంజాయి వంటి మత్తు పదార్థాలను రవాణా చేసి వారిపై పీడీ యాక్టు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అన్నారు. ఎస్పీ వెంట అదనపు Chandraiah, DSP Chandrasekhar Reddy, RI Yadagiri town CI Raghupathi సిబ్బంది పాల్గొన్నారు. డంపింగ్ యార్డ్ పల్లె ప్రకృతి వనం స్థలాన్ని కబ్జాదారుల నుంచి కాపాడండి అంటూ ఇల్లంతకుంట డిప్యూటీ తహసీల్దార్కు రామోజీపేట గ్రామస్తులు వినతి పత్రం ఇచ్చారు. ఇల్లంతకుంట మండలంలోని రామోజీపేట గ్రామంలో గత 4 రోజులుగా డంపింగ్ యార్డు అలాగే పల్లె ప్రకృతి వన స్థలం నాదేనంటూ శ్రావణపల్లి నాంపల్లి అనే వ్యక్తి డంపింగ్ యార్డులో చెత్త పోయకుండా గ్రామ పంచాయతీ డాక్టర్ను అడ్డుకుంటున్నారని, అలాగే కొంతమంది చెరువు శిఖం భూమిని కబ్జా చేస్తున్నారని ఈ రోజు గ్రామస్తులు ఇల్లంతకుంట డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారు. ఎంక్వైరీ చేసి ప్రభుత్వ స్థలాలను కాపాడతామని అధికారులు హామీ ఇచ్చారు.
నా పేరు చొప్పరి భూమయ్య, రామాజీపేట. మేము రామాజీపేట గ్రామస్తులం అందరము మా గ్రామంలో పల్లె ప్రకృతి వనాన్ని మరి డంపింగ్ వార్డును కొంతమంది వ్యక్తుల పక్కపొంటి ఉన్నోళ్ళు ఆక్రమించుకొని పూర్తిగా దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఆ డంపింగ్ వార్డు కూడా మేము ట్రాక్టర్ తీసుకొని పోతే పోయకుండా మరగొట్టడం జరిగింది. మరి దాన్ని ఆశా వర్కరును ఇంకా కొంతమంది పక్కపొంటి ఉన్న వాళ్ళు వచ్చి మరగొట్టడం జరిగింది బండిని. అయితే ఇప్పుడు చెత్త ఎక్కడ పోవడానికి మాకు స్థలం లేకుండా అయింది. ఊళ్ళో కూడా చెత్త వాళ్ళు సాఫ్ చేస్తలేరు. మరి కొంచెము మా గ్రామస్తులందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం దీని మీద చర్య తీసుకొని మా డంపింగ్ వార్డుకు కానీ మాకు గ్రామంలో డిస్టర్బ్ లేకుండా చేయాలని మేము ఎంఆర్ఓ గారిని కోరడానికి ఇవాళ ఊరోళ్ళందరం కలిసి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. పిటిషన్ కూడా ఇచ్చినాము. సారు స్పందించి మాకు న్యాయం చేస్తానని చెప్పాడు. ఇది దయచేసి కొంచెం అంతా చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
మధ్యాహ్న భోజన వంట కార్మికులకు పెండింగ్ మెస్ బిల్లులు మరియు పెంచిన వేతనాలు సత్వరమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట కార్మికులు ధర్నా చేపట్టారు. గేటుకు అడ్డంగా నిలబడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వంట కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వంట కార్మికులకు 10,000 రూపాయల వేతనం ఇస్తామని ఇచ్చిన హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు మీసం లక్ష్మణ్ మరియు కడారి రాములు మాట్లాడుతూ వంట కార్మికులకు చెల్లించాల్సిన పెండింగ్ మెస్ బిల్లులను మరియు పెంచిన వేతనాలను సత్వరమే చెల్లించాలని డిమాండ్ చేశారు. పాఠశాలలో మౌలిక సదుపాయాలను కల్పించాలని, వంట పాత్రలను ప్రభుత్వం అందించాలని, వంట సరుకులను, గ్యాస్, కోడిగుడ్లను ప్రభుత్వమే సరఫరా చేయాలని, వయసు పైబడిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించకుంటే త్వరలో సెక్రటేరియట్ ముట్టడికి పిలుపునిస్తామని వారు హెచ్చరించారు.
వెంటనే 10,000 రూపాయల వేతనం వరకు అమలయ్యేంత వరకు పోరాడదాం, అమలయ్యేంత వరకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే, మనిషికి 10,000 జీతం వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 జీతం వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 జీతం వెంటనే, కోడిగుడ్లను ప్రభుత్వమే, నిత్యావసర సరుకు. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క సమస్యలపైన ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్టుంటే గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి ఇవాళ వాళ్ళ ఒక 1000 రూపాయలు, 2000 వేతనం, 3000 వేతనం మీద వాళ్ళ ఒక కుటుంబాలు గడవలేని పరిస్థితి, పిల్లలను చదవలేని పరిస్థితి అని కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా చూస్తే వీళ్లకు నెలకు 3000 వేతనం మీద కోడిగుడ్లు కొనుక్కొచ్చి, పప్పు కొనుక్కొచ్చి, నూనె ప్యాకెట్ల కాడికేలు కొనుక్కొచ్చి పిల్లలకు ఉన్నత స్థాయిలో ఫుడ్ పెడితే ఈ ప్రభుత్వాలు అవార్డులు పొందుతూ ఉన్నాయి. కానీ వీళ్ళు చేసిన శ్రమకు గుర్తింపు లేదు. వీళ్ళ చేసిన శ్రమను దోస్తా ఉన్న ప్రభుత్వాలు ఇలా ఏమి హామీలు ఇస్తూ ఉన్నారు? ప్రధానంగా ఎలక్షన్ల వరకు, గెలిచే వరకు హామీల వరకు ఉన్నది. దాన్ని అమలు చేసుట్లో ఇలా ఎందుకు విఫలమైపోతుందని ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 వేతనం చెల్లిస్తాం, వాళ్ళ ఒక భద్రత, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏమంటా ఉందంటే, వాళ్ళు ఇవాళ మహిళా కార్మిక సంఘాలలో ఉన్నట్టుంటే ఇవాళ వాళ్ళ మధ్యాహ్న భోజనానికి ఇవాళ చాలా మంది చేసి చేసి పెద్ద మనుషులై 50-55 ఏళ్లలో ఆ పొదుపు సంఘాలు కూడా తీసేసిన వాళ్ళు ఉన్నారు. ఇలా వాళ్ళ పరిస్థితి ఏందని ఇలా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇలా వాళ్ళ శ్రమ దోస్తూ ఇన్ని రోజులు వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వలేని ప్రభుత్వాలను ఇలా ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఇవాళ నిత్యావసర సరుకులు వాళ్లకు కోడిగుడ్లు, గ్యాస్ సిలిండర్లు, ఇలా పప్పు, ఉప్పు, నూనె ప్యాకెట్ల కాడికలు ఇచ్చి మీరు ఇస్తాన్న కనీస వేతనం 10,000 రూపాయలు ఇవ్వాలి. వాళ్ళకు ఇదివరకు చేసిన వాళ్ళకు వాళ్ళ సీనియర్ ప్రకారం అవసరం ఉంటే రిటైర్మెంట్ కల్పించి వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. వాళ్ళకి ఎవరన్నా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులకే ఈ యొక్క పని ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. ఇలా చూసుకుంటే అప్పటి వందం హామీలతో బయలుదేరినటువంటి ప్రభుత్వాలు ఇవ్వచ్చినా కూడా మేము చెప్పేది ఏఐటీసీగా ఒకటే, ఇలా ఆ ప్రభుత్వాలు కోరేది కూడా ఒకటే, వీళ్ళు చేసి చేసి అలిసిపోయి ఉన్నారు. వాళ్ళని ఫస్ట్ చేసిన వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఉద్యోగ భద్రత కల్పించినాక వేరే వాళ్ళ కోసం ఆలోచన చేయవలసిన అవసరం ఉందని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చెయ్యని వేళలో మీరు ఇచ్చిన హామీ అమలు చేయని వేళలో, 10,000 రూపాయల వేతనం అమలు చేయని వేళలో, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించని వేళలో, నిత్యావసర సరుకులు ఇయ్యని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి ఏఐటీసీ సిద్ధమైందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్మికులు ఈరోజు ఏఐటీసీ నాయకత్వంలో తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపులో భాగంగానే ఇలా అన్ని జిల్లా కేంద్రాలలో మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపైన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. మధ్యాహ్న భోజన కార్మికులకు రావాల్సినటువంటి 5 నెలల పెండింగ్ బిల్లులు, ఇలా కోడిగుడ్ల బిల్లులు డిసెంబర్ నుంచి రావాలి. ఇలా గ్యాస్ సిలిండర్లు సుధా ప్రభుత్వం వేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎన్నికలలో ఇచ్చినటువంటి 10,000 వేతనాన్ని అమలు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులకు ఇలా సుప్రీంకోర్టు ఏం చెప్తా ఉన్నది, ఇలా సుప్రీంకోర్టు ఒక పక్క సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారంగానే అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా మోడీ గారు గెలిచి కేంద్రంలో నిధులు సుధా మాకు రాలేదు. కేంద్రంలో నిధులు సుధా మాకు పెండింగ్లో ఉన్నాయి. ఇలా వీళ్ళేమంటున్నారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి రావాలంటారు, ఈ విశేష ప్రభుత్వం కేంద్రం వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలంటారు. ఇలా మమ్మల్ని వాడుకుంటుర్రు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు కలిసి. ఇలా మధ్యాహ్నం పోయిన కార్మికులు శ్రమకు దోపిడీకి గురవుతా ఉన్నారు. ఇవాళ పని గంటలు లేవు, పని భద్రత లేదు, ఉద్యోగ భద్రత లేదు. ఇలా మధ్యాహ్నం భోజన కార్మికులకు ఎన్నికలలో ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 10,000 వేతనం ఇవ్వాలి, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేయాలి. లేని ఎడల వచ్చే నెల 5వ తారీఖు నాడు పెద్ద ఎత్తున సెక్రటరియట్ ముట్టడికైనా మధ్యాహ్నం భోజన కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సెక్రటరియట్ ముట్టడిస్తామని చెప్పి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా జరగబోయే పరిణామాలకు రేపు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఇలా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలా మహిళా సంఘాలకు ఇస్తా ఉంటారు. మహిళా సంఘాలకు ఇస్తే ఇలా 24 సంవత్సరాల నుంచి వాళ్ళ పిల్లలకు వంట చేసి పెట్టుతా ఉన్నారు. ఇలా 24 సంవత్సరాల నుంచి వాళ్ళ సర్వీస్ అయింది. 24 సంవత్సరాల నుంచి ఇలా బీడీ కార్మికులు 15 సంవత్సరాలు చేస్తే ఆమెకు పింఛన్ వస్తుంది. వీళ్ళకి పింఛన్ లేదు, గ్రాడ్యుయేట్ లేదు, బోనస్ లేదు, అనేక సమస్యలు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఉద్యోగ భద్రత లేదు, ఐడెంటిటీ కార్డులు లేవు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళకి ఇచ్చినటువంటి 3,000 వాళ్ళ ఇలా నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి. ఇలా స్లాబ్ రేటు సూత్రం ఒక విద్యార్థికి 25 రూపాయలు చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఇలా యూనిఫామ్ లేవు, మధ్యాహ్న భోజన కార్మికులకు ఇన్సూరెన్స్ లేదు. ఇలా ప్రమాదమై చనిపోతే కూడా ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఒక్క రూపాయి వచ్చే పరిస్థితి లేదు. మొన్ననే ఒక ఆమె ఇక్కడ మన మానస అనుపురంలో కాలు సిలిండర్ కాలు మీద పడితే కాలంతా కాలిపోతే ఒక 50,000 ఖర్చు వచ్చింది. కనీసం ఆమెకి ఇన్సూరెన్స్ లేదు. కనీసం అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అక్కడ బల్లే ఒక రూపాయి ఇయ్యని పరిస్థితి. అంతే ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు ఇలాంటి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది నష్టపోతా ఉన్నారు. వాళ్ళకు ఇలా ఇన్సూరెన్స్ లేక, పని భద్రత లేక, ఉద్యోగ భద్రత లేక ఇలా చాలా మంది కార్మికులు ఇలా ప్రభుత్వానికి మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాము, మధ్యాహ్న భోజన కార్మికులకు మా యొక్క డిమాండ్లను వచ్చే నెల 5 లోగా సానుకూలంగా పరిష్కరించకపోతే రేపు సెక్రటరియట్ ముట్టడికైనా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చేస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అధిక ఫీజులు వసూలు చేస్తున్న కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలపైన కఠిన చర్యలు తీసుకోవాలి, అనుమతులు లేకుండా నడుస్తున్న పాఠశాలల గుర్తింపు రద్దు చేయాలని ఏబీవీపీ రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్ మారవేణి రంజిత్ కుమార్ మరియు జిల్లా కన్వీనర్ అక్కెం నాగరాజు డిమాండ్ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ప్రైవేటు పాఠశాలలు విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ల పేరుతో అక్రమంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్న కార్పొరేట్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని, అలాగే పాఠ్యపుస్తకాలను అమ్ముతూ విద్యార్థుల తల్లిదండ్రులను అడ్మిషన్ ఫీజు పేరుతో లేకపోతే పాఠశాల సగం ఫీజు ఇప్పుడే చెల్లించాలని వేధిస్తూ విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రుల జీవితాలతో చెలగాటమాడుతూ అధిక ఫీజులు వసూలు చేస్తున్న కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు మరియు జిల్లా విద్యాశాఖ అధికారికి వినతి పత్రం ఇచ్చారు.
ఈ కార్యక్రమంలో ఏబీవీపీ వింగ్ విభాగ్ కన్వీనర్ సావనపల్లి ప్రశాంత్, లోపెల్లి రాజు, యనగందుల శ్రీనివాస్, అనల్దాస్ పవన్ పాల్గొన్నారు.
ఏబీవీపీ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి డిఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటనగా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళల్లో మౌలిక వసతులు లేక పోయిన సంవత్సరం కూడా జిల్లా విద్యాధికారికి విన్నవించడం జరిగింది. ఇంతవరకు ఆ ప్రభుత్వ స్కూల్లో మౌలిక వసతులు లేవు, సరైన స్టాఫ్ లేదు, సరైనటువంటి ఫర్నిచర్ సంబంధించిన వ్యవస్థ కూడా లేదు, టాయిలెట్స్ కూడా సరిగా లేవు. అలాంటి పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా బాగు చేసి విద్యార్థులకు ప్రభుత్వ స్కూల్లో చదివే ఏవైతే నిరుపేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచిగా విద్యను అందించే విధంగా చేయాలని చెప్పేసి డిఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, కార్పొరేట్ స్థాయి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వారి ఆగడాలను అరికట్టాలని మేము కోరుతా ఉన్నాము. ఇప్పటికే ప్రైవేట్ స్కూల్లో అడ్మిషన్ స్టార్ట్ అయిపోయినాయి. 500, 200, 300 అడ్మిషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. అదేవిధంగా స్కూల్ యూనిఫామ్స్ ఇప్పుడే అమ్ముతూ ఉన్నారు, బుక్స్ కూడా ఇప్పుడే అమ్ముతూ ఉన్నారు. స్కూల్ ఓపెన్ కాకముందుకే, స్కూల్ ప్రారంభం, పాఠశాలలు ఏవైతే ప్రారంభం కాకముందుకే అడ్మిషన్స్ అయిపోతూ ఉన్నాయి, బుక్స్ కూడా అమ్ముడైపోతూ ఉన్నాయి, కొనుడైపోతూ ఉన్నాయి, యూనిఫామ్స్ అయిపోతూ ఉన్నాయి. కానీ అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రభుత్వ స్కూళ్ళలో కనీసం ఇంతవరకు మౌలిక వసతులు కూడా లేవు. ఈ విధంగా మేము హెచ్చరించేది ఏంటంటే, ఈ అధికారులకు కానివ్వండి, ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు కానివ్వండి, విద్యార్థులకు ఇబ్బంది కలుగుతుంది, విద్యార్థులకు నష్టం జరుగుతుంది అని ఒకవేళ అనిపిస్తే అక్కడ ఏబీవీపీ వాలుతుంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉద్యమాలు చేస్తామని చెప్తున్నాం. ఏ అధికారిని కూడా వదిలిపెట్టము, ఎలాంటి ప్రైవేట్ స్కూల్స్ కూడా మేము వదిలిపెట్టము. ప్రైవేట్ స్కూళ్ళకు ముఖ్యంగా హెచ్చరిస్తా ఉన్నాం. విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి రక్తం తాగినట్టు ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు, డబ్బులు గుంజుతూ ఉన్నారు. స్కూల్ ఫీజు తోటి, అదేవిధంగా యూనిఫామ్ ఫీజు అని, తర్వాత బుక్స్ ఫీజు అని, తర్వాత ఇంకా ఇతర ఇతర ఫీజులు అని చెప్పేసుకుంటూ చాలా రకాలుగా వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రైవేట్ స్కూళ్ళకి హెచ్చరిస్తూ ఉన్నాం. మీకు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో, ఏవైతే అనుమతులు ఉండాలో అవి కంపల్సరీ తీసుకోండి. మీరు విద్యార్థులకు ఇబ్బంది కలిగించకండి. ఒకవేళ మీ దగ్గర ఏవైతే లేవో అవి లేకపోతే మీ ప్రభుత్వం, మీ ప్రైవేట్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అవిటిని మేము వెంటాడి వెంటాడి సీజ్ చేయించేదాకా వదలమని ఈ విధంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ఆధ్వర్యంలో హెచ్చరిస్తూ ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారి గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. జిల్లా లోపల కార్పొరేట్ మరియు ప్రైవేట్ పాఠశాలలు ఎలాంటి అనుమతులు లేకుండా చాలా వరకు ఈ జిల్లా లోపల కనీసం మౌలిక వసతి లేకుండా నడుస్తూ ఉన్నాయి. అలాగే అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాల పైన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే బుక్స్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఇంకా ఇతర ఇతర వస్తువులు అమ్ముతున్న పాఠశాల పైన క్రిమినల్ కేసు నమోదు చేసి దాని యొక్క రెన్యువల్ క్యాన్సలేషన్ చేయాలని ఈ సందర్భంగా మేము DO గారికి కోరడం జరిగింది. అలాగే జిల్లా లోపల తల్లిదండ్రులు కావచ్చు, ఈ యొక్క జిల్లా లోపల అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అక్రమంగా అధిక వసూలు చేస్తున్న ఏ పాఠశాల కావచ్చు, కార్పొరేట్ పాఠశాల కావచ్చు, ఎక్కడ కూడా అక్రమంగా ఫీజులు వసూలు చేస్తే మా దృష్టికి తీసుకురండి. వెంటనే మేము తప్పకుండా వీలంత వరకు పోరాటం చేసి మీకు న్యాయం చేసే విధంగా మేము ముందుకు నడుస్తామని తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే ఈ యొక్క పాఠశాల అధిక ఫీజులు నియంత్రించకుంటే, అలాగే అనుమతి లేని పాఠశాలలు రెన్యువల్ క్యాన్సిల్ చేయకుంటే తోలోన డి ఆఫీస్ ముట్టడి చేస్తాం. అలాగే ఏదైతే కార్పొరేట్ పాఠశాలలు, కొన్ని ప్రైవేట్ పాఠశాలలు విద్యార్థుల తల్లిదండ్రులను జలగల్ల పట్టి రక్తం పీడిస్తున్న పాఠశాలలు కార్పొరేట్ కొన్ని ఏవైతున్నాయో వారికి హెచ్చరిస్తూ ఉన్నాం. మీ పద్ధతి మార్చుకోకుంటే మీరు విద్యార్థుల పక్షాన విద్యార్థులకు అన్యాయం చేసే విధంగా, వాళ్ళకు ఇబ్బంది చేసే విధంగా ఎక్కడ కూడా చేసినా కూడా తప్పకుండా మీ పాఠశాల పైన భౌతిక దాడుల దిగుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం అయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.